సర్గః. ముప్పై ఎనిమిదవ సర్గ నడుస్తుంది. సీత హనుమంతునకు చిత్రకూటముపై జరిగిన కాక వృత్తాంతాన్ని గూర్చి చెప్పుట, రామునకు నమ్మిక కలిగించుటకై హనుమంతుడుకు చూడామణినిచ్చుట. అంటే హనుమంతుడు కూడా సీతమ్మని ఏవైనా కొన్ని విషయాలు నేను నిజంగా సీతను చూశాను అని గనక రాముడు అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి జరిగిన సందర్భాలు ఏమైనా ఉంటే చెప్పండి అని హనుమంతుడు సీతమ్మని అడిగితే సీతమ్మ కాక వృత్తాంతం మొత్తం కూడా హనుమంతుడికి చెప్తుంది. ఆ తర్వాత హనుమంతుడికి తన చూడామణిని ఇస్తుంది. ఇది సప్త అష్టత్రింశతి ముప్పై ఎనిమిదో సర్గలో మనకి ఉన్నది. అథా సీత హనుమంతునకు చిత్రకూటముపై జరిగిన కాక వృత్తాంతమును ప్రాంతము గూర్చి చెప్పి రామునకు నమ్మిక కలుగుటకై చూడామణిని ఇచ్చుట. తతః సకపీశార్దూలస్తేన వాక్యేన తోషితః సీతామువాచ తశ్రుత్వా వాక్యం వాక్య విశారదః. హనుమంతుణ్ణి సీతమ్మ, నీవు తప్పనిసరిగా రాముని తీసుకురాయ్యా, శ్రీరాముడు ఇక్కడ యుద్ధం చేసి నన్ను తీసుకెళతాడు, ఇది సమంజసమైనటువంటి విధానం అని చెప్పగా అప్పుడు హనుమంతుడు సీత చెప్పినటువంటి మాటలన్నీ విన్నాడు. విని సంతోషించి ఆమెతో హనుమంతుడు మాట్లాడుతూ ఉన్నాడు. తతః స కపిశార్దూల శార్దూలస్తేన వాక్యేన తోషితః సీతామువాచ తశ్రుత్వా వాక్యం వాక్య విశారదః. సీతతో హనుమంతుడు చాలా సంతోషంగా ఇలా మాట్లాడుతున్నాడు. యుక్తరూపం త్వయా దేవి భాషితం శుభదర్శనే సదృశం స్త్రీ స్వభావస్య సాధ్వీనాం వినయస్య చ. సీతమ్మ, నీ దర్శనమే శుభమమ్మ. నీవు చెప్పినటువంటి విషయాలు చాలా బాగున్నాయి. స్త్రీల స్వభావానికి, స్త్రీల పాతివ్రత్యానికి, స్త్రీల యొక్క విజయానికి ఈ యొక్క గుణాలే కారణం అని హనుమంతుడు సీతమ్మతో చెబుతున్నాడు చక్కటి మాటలతో. యుక్తం యుక్త రూపం త్వయా దేవి భాషితం శుభదర్శనే సదృశం స్త్రీ స్వభావస్య సాధ్వీనాం వినయస్య చ. స్త్రీలకి పాతివ్రత్యము, శుభమైనటువంటి మంగళకరమైనటువంటి లక్షణాలు ఇవన్నీ నీలో కనబడుతున్నాయి. నీ చెప్పిన మాటల్లో నాకు కనబడుతుంది. నీ వినయానికి ఇది ఒక కారణం. స్త్రీలకు కూడా ఇది అవసరమమ్మా. స్త్రీత్వం నతు సమర్థం హి సాగరం యతివర్తితుం మామధిష్ఠాయ విస్తీర్ణం శతయోజనమాయతం. నీవు నా వీపుపైకెక్కి అతి విశాలమైనటువంటి సముద్రాన్ని దాటుట చాలా కష్టమైనటువంటి విషయం.
ఇందాకేమో నా ఈ వీపు పైకి ఎక్కు, నేను తీసుకెళ్తానన్నాడు హనుమంతుడు. ఆమె చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత ఈ విశాలమైనటువంటి సముద్రాన్ని నా వీపు పైన నువ్వు కూర్చున్నప్పుడు ఏదైనా జరగరాంది జరగొచ్చేమో, కష్టమేమైనా రావచ్చేమో, నీకు ఆపద రావచ్చేమో అనేటటువంటి విషయాన్ని మళ్ళీ సీతాదేవికి హనుమంతుడు చెప్తున్నాడు. స్త్రీత్వం నతు సమర్థం సమర్థం హి సాగరం వ్యతివర్తితుం మామధిష్ఠాయ విస్తీర్ణం శతయోజనమాయతం. నా వీపు పైకి ఎక్కి అతి విశాలమైనటువంటి గంభీరమైనటువంటి నూరు యోజనాల వంద యోజనాల దీర్ఘము కలిగినటువంటి సముద్రాన్ని దాటుట స్త్రీకి చాలా కష్టం అమ్మా, చాలా కష్టమైన విషయం. ద్వితీయం కారణం యశ్చ బ్రవీషి వినయాన్వితే రామాదస్య ధన్యస్య నార్హామి సంస్పర్శమితి జానకి ఏతత్తే సదృశం దేవి పత్న్యాస్థస్య మహాత్మనః కాహ్యాన్యా త్వామృతే దేవి బ్రూయాత్ వచనమీదృశం. ఓ సీతమ్మ, రాముడు తప్ప ఇతరులకు ఎవ్వరికీ స్పృశించటానికి అర్హత లేదు సీతమ్మని. అలాగే రెండవ కారణం, మహాత్ముడైనటువంటి శ్రీరాముడు భార్యమైనటువంటి నీకే శ్రీరాముణ్ణి శ్రీరాముడు నిన్ను తాకేటటువంటి అర్హత ఉన్నది. నీవు తప్ప మరి ఏ స్త్రీ అయినా ఇట్టి మాట చెప్పగలదా? పాతివ్రత్యం పాతివ్రత్య గురించి మాట్లాడగలదా? భర్తను మాత్రమే తాకాలి అనేటటువంటి మాటను మాట్లాడగలదా? ద్వితీయం కారణం యశ్చ బ్రవీషి వినయాన్వితే రామాదన్యస్య నార్హామే సంస్పర్శమితి జానకి ఏతత్తే సదృశం దేవీ పత్న్యాస్థస్య మహాత్మనః కా కాహ్యాన్యా త్వామృతే. దేవీ బ్రూయాద్వచనమీదృశం. వినయవంతురాలు కదమ్మా సీతమ్మ, రాముడు తప్ప ఏ ఇతరులను ఎవ్వరినీ కూడా నేను తాకను, స్పృశించను అని నీవు చెప్పావే. రెండవ కారణం, మహాత్ముడైనటువంటి శ్రీరాముడు భార్యవైన నీకే ఇది తగి ఉన్నది. ఈ మాట ఏ స్త్రీ అయినా చెప్పుటకు చెప్పటానికి సాధ్యం అవదు. శ్రోష్యతే చైవ కాకుత్సః సర్వం నిరవశేషతః చేష్టితం యత్వయా దేవి భాషితం మమ చగ్రతః. నీవు ఏ విధముగా ప్రవర్తించావో, నా ఎదుట నా ఎదుట ఏమేమి మాట్లాడుతున్నావో దానిని ఇంతవరకు రామునికి పూర్తిగా తెలుపగలను. నీవు నాకేమేం చెప్పావో, నీవు ఎలా ప్రవర్తించావో అలాంటి మాటలు, అలాంటి ప్రవర్తన యథాతథంగా శ్రీరాముడికి నేను పూర్తిగా చెబుతా, తీసుకెళ్ళి విన్నవిస్తా. కారణై బహుభిర్దేవి రామప్రియ చికీర్షయ స్నేహ ప్రస్కన్న మానస స్నేహ ప్రస్కన్న మనస మయేతత్సముదీరితం.
అనేక కారణాలు ఉన్నాయి. రాముడికి ప్రియము చేయుట అనేటటువంటి కోరికతో కానీ, స్నేహము అనేటటువంటి కోరికతో కానీ నేను ఇట్లా శ్రీరాముడికి నీ విషయాలన్నీ కూడా ఆయన మంచి, ఆయన క్షేమం కోరుకునేటటువంటి నేను ఇక్కడ జరిగిన విషయాలన్నీ యథాతథంగా నేను ఆయనకి చెప్తా అని హనుమంతుడు సీతమ్మతో నమస్కరిస్తూ చెప్తున్నాడు. లంకాయా దుష్ప్రదర్శత్వాద్ దుస్తరత్వాన్మహాదధే మహోదధే సామర్థ్యాదాత్మనశ్చైవ మయేతత్సముదీరితం. లంకని ఎవరూ ఎదిరింప శక్యము కానిది. మహాసముద్రాన్ని దాటి రావటం చాలా కష్టం. కానీ నిన్ను తీసుకొని పోవటకు తగిన సామర్థ్యం కూడా ఉండాలి, శ్రీరాముడికి ఉన్నది. ఈ అన్ని కారణాలు దృష్టిలో పెట్టుకుని నేను ఇట్లా నీకు చెప్తున్నా. లంకని ఎదిరించాలి అనేటటువంటి ఒక భావన శ్రీరాముడి దృష్టిలో ఉన్నది. సముద్రాన్ని దాటి వచ్చి నిన్ను రక్షించి రావణ వధ చేస్తాడు అని హనుమంతుడు సీతమ్మకి చెప్తున్నాడు. ఇచ్ఛామి త్వాం సమానేతు మధ్యేవ రఘుబంధున గురుస్నేహేన భక్త్యా చ నాన్యథైత దుదాహృతం. సీతమ్మ, ఇక మీ విషయాన నాకున్న గొప్ప స్నేహము చేత ఇప్పటి వరకు మిమ్మల్ని చూసినటువంటి భావనతో, మీ మనస్సును బట్టి, మీ చర్యను బట్టి, మీ భావనను బట్టి, మీ మాటను బట్టి, మీ పట్ల ఉన్నటువంటి భక్తి చేత నిన్ను రాముడి దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అనే కోరికతో ఇప్పటి వరకు కూడా నేను కొన్ని మాటలు అన్నా, అంతేగాని వేరే కారణం కాదు. శ్రీరాముడి దగ్గరికి చేర్చాలి అనేటటువంటి భక్తి చేత మాత్రమే నిన్ను నా భుజాలపైన ఎక్కి కూర్చొని కూర్చొని ఉండమన్నా. నిన్ను అక్కడికి చేరిస్తే నీ బాధ తీరుతుంది అనేటటువంటి మాటతో నేను చెప్పా. మరొక కారణం ఇందులో ఏమీ లేదు, నీకు ఎటువంటి ఆపద నా వలన రాదు అని సీతమ్మకి హనుమంతుడు చెప్పడం జరిగింది. ఏవమేతత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహలత విశ్రబ్ధో బలం విష్ణో ప్రవర్ధతాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయే సుప్రతిష్ఠితః కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీ పతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిः సహ సీతయా నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమైः సర్వైశ్చ పూర్వై రాచార్యైः సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై, శ్రీమద్ రామాయణ గ్రంథరాజమునకు జై. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్.